Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, రేపే మంగళవారం. ఈ మంగళవారం రోజున నీ మనసు వెదుగుతున్న మంగళవరాన్ని నీకు అందించబోతున్నాను. చూడగానే విని అందుకో తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ, ఈ శుభమైన రోజున నిన్ను వెతుక్కుంటూ వస్తున్న ఈ మంగళవరం అందుకో తల్లి. నా తరపు నుంచి నీకు ఒక మంచి సంకేతాన్ని, సందేశాలను అందిస్తున్నాను. ఇవన్నీ నీ జీవితంలో మంచిగా ఫలించబోతున్నాయి. ఇది ఈ సాయి మాట నూటికి నూటి శా నూటికి నూటి శాతం శాశ్వతంగా నిజమవబోతున్నాయి. ఇక నేను అన్న మాటలన్నీ తర్వాత నెరవేరుతాయా ఫలిస్తాయా అనేది నీ చేతుల్లో ఉంది. నీ జీవితంలో నీకున్న పెద్ద అడ్డుకట్ట ఏంటో తెలుసా? నీ మనసు. నీ మనసు మాత్రమే. ఎప్పుడు కూడా నువ్వు ఏం చేయాలి అంటే, ఏది అయితే నువ్వు కోరుకుంటావో అది తప్పకుండా నిన్ను చేరుతుంది, కోరింది దక్కుతుంది అనే నమ్మకం పెంచుకోవాలి. మనసులో దృఢత్వాన్ని పెంచుకోవాలి. జీవితంలో ఎదిగిన వాళ్ళు చూడు ఇలాగే ఆలోచిస్తారు. అదే నీకు నేను చెబుతున్నాను, నీ కష్టమైన పనులు కూడా ఇష్టంగా మార్చుకొని చూడు. నీ అన్ని కష్టాలు తీరి సంతోషకరమైన జీవితం ఉంటుంది. కొద్దిగా ఓపికగా వెనుకంజ వేయడం కఠినమైన విషయమే, కానీ సులభంగానే చెప్పేశావు బాబా, కానీ నా ఓటమి అంత సులభంగా ఎలా చూసుకోగలను బాబా అనే కదా నీ నీ ప్రశ్న. కొద్దిగా ఓపికగా విను, నీ అన్ని ప్రశ్నలకు నేను సమాధానిస్తాను కదా. నీ కష్టాన్ని కనపడనీయకుండా చేస్తాను. ఒకటి మాత్రం నమ్ము, నా బాబా నన్ను కాదని ఏది జరగదు అనేది నువ్వు దృఢంగా నమ్మాలి. నీకు కవచంలాగా నీ చుట్టూనే ఉంటాను అని నమ్మాలి. ఏది వచ్చినా సరే నన్ను తాకే నిన్ను తాకాలమ్మా. నిన్ను తాకగల శక్తి నన్ను తాకగల శక్తి ఈ లోకంలో ఎవరికీ లేదు కదా. ఏది కూడా ప్రయత్నించకుండానే ముగిసిపోదు. ప్రయత్నించకుండానే ముగిసిపోతుంది అనుకోవడం కూడా ఒక పొరపాటే. ఒక్కసారి ప్రయత్నించి చూడు, అందులో ఏమీ లేదు కదా.
అందులోనే నువ్వు గెలుపు అనే ఒక మంచి విషయం ఉంది. ఎవరి గురించి కూడా నువ్వు దిగులు చెందకు. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని నువ్వు బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటే ఇలాగే ఉంటావు. కాబట్టి నువ్వు నువ్వుగానే ఉండు. ఈ లోకంలో వంద మందిలో ఒక శాతం మాత్రమే నిన్ను నువ్వు చేసే పని మెచ్చుకుంటారు. మిగతా వాళ్ళందరూ నవ్వుకుంటారు, హేళన చేస్తారు. కానీ విచారించకు, దాన్ని గురించి కలత చెందకు. ఇది నీ జీవితం కోసమే అని ఆరంభించు. నీలో ఉన్న బలం కాకుండా ఆ బలాన్ని మించి ఏమీ కాదు. అంతగా నీ మనసు అలజడిగా ఉంది అనిపిస్తే మొదట నీ మనసును ప్రశాంతపరచుకో. నీలో ఉన్న ప్రతిభను బయటకు తీయి. ఎప్పుడు కూడా కొందరు నిన్ను ఇష్టపడతారు, మరికొందరు నిన్ను ద్వేషిస్తారు. కానీ ఎవరి గురించి ఆలోచిస్తూ ఉంటే నీ జీవితం అక్కడికే ఆగిపోతుంది. కాబట్టి ఇది నీ జీవితం తల్లి, నువ్వే జీవించాలి. ఒకే విషయం ఒక విషయం తెలుసా? నీలో ఉన్న ప్రతిభ నీకే తెలియకుండా ఉంది. ఎప్పుడు కూడా నా చేతులు నిన్ను వదిలిపెట్టకుండా పట్టుకునే ఉన్నాను. జీవితంలో ఒక పెద్ద విజయం కోసం ఎదురు చూస్తూ ఉంది. నీకైన విజయాన్ని, గెలుపుని నువ్వు అసలు ఇంకా కలవనే లేదు, నా వల్ల అసలు నమ్మలేకున్నాను బాబా అంటున్నావు కదా. ప్రయత్నిస్తుంటే తప్పక గెలుస్తావు. ఇక నీ వల్ల కాదు అన్న సమయంలో నీ మనసుని నా పాదాల చెంత సమర్పించు. నీకు ఏది కావాలో అదే ఇస్తాను. ఎప్పుడు కూడా నా మాట కాకుండా మంచిదో చెడ్డదో నా బాబా చెబుతున్నారు అని చెప్ చెప్పుకుంటూ ఉండు. నీ కష్టాన్ని, బాధని నా పాద పాదాల చెంత వదులు. కష్టాల్లో కరిగిపోకుండా, బాధల్లో కూరుకుపోకుండా నా భక్తులు నేను కాపాడుకుంటూ ఉంటాను. అలాంటిది బాబా బాబా అని పిలిచి ప్రతి క్షణం నన్నే స్మరిస్తూ ఉన్న నిన్ను రక్షించకుండా ఎందుకుంటాను? నీ చేతులు నీ చేతులు మాత్రమే కాదు, ఈ సాయి చేతుల్లో కూడా నీ చేతులు ఉన్నాయి. కాబట్టి భయపడనవసరం లేదు. ఇంకా చెప్పాలంటే నా చేతుల మధ్యలో నీ చెయ్యి ఉందమ్మా. ఇది ఎలాంటి సందర్భంలోనూ వదలను. నీకైన మంచి కాలం ఆరంభమైనది. నీకు రాజయోగ కాలం వచ్చింది. నువ్వు నా దగ్గర ఆశపడిన కోరికలన్నీ, కోరిన విషయాలన్నీ నీ దగ్గర నేను చేరుస్తాను కదా. వేదనతో ఉన్నా నీకు సంతోష తాండవం చేయబోతుంది నీ మనసు. కన్నీరులో మునిగి ఉన్న నువ్వు ఇక తొందరలో ఆనంద బాష్పాలతో నన్ను కలవడానికి వస్తావు. దుఃఖంలో ఉన్న నువ్వు ఇక వాటికి వీడ్కోలు చెప్తావు. మెట్టు మెట్టుగా ఎదిగే రోజులు నీకు అతి త్వరలో ఉన్నాయి తల్లి. కాబట్టి వెనక వెనకనే దాక్కుని ఉండకుండా ఆనందంగా ఉండు. నీకు మంచి కాలం వచ్చిందని ఈ బాబానే చెబుతున్నాను కదా. నీకు ఎలాంటి భయమూ అవసరం లేదు. నీకు తోడుగా నీ సాయిని ఉన్నాను. కాబట్టి ఈ సాయి మీద నమ్మకంతో ఉండు. అంతా మంచే జరుగుతుంది. రేపు నీకు ఒక మంచి మంగళవారం అందించబోతున్నాను. అందుకోవటానికి సిద్ధంగా ఉండు తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.